హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన shop number four one five four one six అండి. టెన్త్ లైన్ అంటే పదో లైను ఎడం వైపు వాసవి కాంప్లెక్స్ మేము మీకు Guntur వస్తుంది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇటు మిస్ప్రింట్స్ ఉంటాయి అండ్ ఫ్రెష్ ఉంటాయి. షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా షాప్కి విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా తీసుకున్న మన మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో ఇచ్చేసాను. ఇంకేం మాత్రం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth and left side, Guntur వస్తుంది మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పెళ్లి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ మీకు ఫ్యాన్సీ పట్టు, డిజైనర్ క్యాటలాగ్, జార్జెట్ అండ్ మీకు వర్క్ శారీస్ కానీ, అండ్ మీకు కంచి పట్టు, ఉప్పాడ, ధర్మవరం, మంగళగిరి పట్టు అన్ని రకాలు ఉంటాయండి. అండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ దాకా ఉంటాయి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఈరోజు ఐటమ్
అండ్ ఈరోజు వచ్చేప్పటికి మీకు అన్నీ కూడా హై ఫ్యాన్సీ అండ్ మీకు మంగళగిరి పట్టు స్టైల్స్ అండ్ మీకు గద్వాలు అండ్ మీకు సీకో వెరైటీ అండ్ మీకు పైతానీ బార్డర్స్, ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ అండి. జరీ కోటాకి కంచి బార్డర్స్ అలా వస్తుంది మీకు. అన్ని కూడా single single patterns and single single designs. And మీకు లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసండి. ఇప్పటిదాకా మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసేయండి.
ఓకే ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి.
డిజైన్స్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీకు. క్వాలిటీస్ అయితే ప్యూర్ క్వాలిటీస్ మీకు అన్ని కూడా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హై ఫ్యాన్సీ పట్టు డిజిటల్స్లో చాలా బాగా వచ్చినాయి అయితే కంచి బార్డర్స్ అన్ని కూడా. అండ్ ఈరోజు అయితే ఫస్ట్ బ్యూటిఫుల్ సారీ జరీకోట అండి. ఇది జరీకోటకి దాని మీద కంచి బార్డర్స్ ఉంటుంది.
జరీ కోట. ఓకే,
డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి అన్నీ కూడా మీకు. అండ్ బార్డర్ అనేది వీవింగ్ బార్డర్, పట్టు కంచి వీవింగ్ బార్డర్ వస్తుంది మీకు. ఇది
ప్రింటెడ్ గార్డెన్ అండి, అన్ని జరీ బోర్డర్స్.
జరీ బార్డర్స్ వస్తుంది మీకు. అండ్ శారీ పైన అంతా కూడా త్రీ డి డైయింగ్స్ మీకు ఇవన్నీ కూడా కంప్లీట్గా అండ్ విత్ జరీ బోర్డర్. అండ్ మీకు ఇది పళ్ళు కూడా చాలా బాగా హెవీగా ఇస్తాను మీకు. పట్టు శారీకి పళ్ళు ఎలా వస్తుందో సేమ్ ఈ శారీకి కూడా పళ్ళు బార్డర్ అదే కాన్సెప్ట్తో వస్తుందండి మీకు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్ని శారీస్ అన్ని కూడా క్యాట్లాగ్ పీసెస్ అన్ని ఒకటి ఒకటే వస్తుంది మ్యామ్ మీకు ఏదైనా కానీ.
అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్, దీనికది వెరైటీసే.
ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా జకాటే వస్తుంది మీకు. ఇదిగోండి,
ఓకే, జకార్డ్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా జకాటే వస్తుంది మీకు. అన్ని కూడా క్యాట్లాగ్ పీసెస్, ఎవరు మిస్ కావద్దు, ఓకేనా? లాస్ట్ దాకా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ జరీ కోటలోనే blue colour with pink colour zari border.
Okay,
And border కూడా చూడండి, హెవీ బార్డర్ ఇచ్చాడు కాబట్టి ఈజీగా ten inches twelve inches border వస్తుంది మీకు. మొత్తం కూడా వీవింగ్ బార్డర్, పెద్ద బార్డర్స్ మీకు.
పెద్ద బోర్డర్స్ అండి.
ఓన్లీ శారీస్ కనే కాదు, కస్టమైజేషన్కి, లెహంగాస్కి, ఫ్రాక్స్కి అండ్ మీకు లాంగ్ టాప్స్ కానీ లెహంగాస్కి అలాంటి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ అయితే.
అండ్ దీని కాస్ట్ వచ్చేది only just ten fifty rupees అండి.
Okay, ten fifty rupees.
Only just ten forty nine and shipping అనేది అడిషనల్ పడుతుంది.
Okay, ten forty nine plus shipping అనేది అడిషనల్ అండి.
Any two sarees free shipping అండి.
ఓకే, టూ శారీస్ తీసుకుంటే free shipping.
Any two sarees free shipping వస్తుంది. అది ఆంధ్ర అండ్ తెలంగాణ వరకే. అవుట్ ఆఫ్ స్టేట్ అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి మీకు.
ఓకే, అన్ని సింగిల్ శారీస్ అండి. చూసినట్టయితే బుక్ చేసుకోండి. మళ్ళీ ఆ ప్రైస్కి రమ్మన్నా ఈ శారీస్ అయితే లైట్ వెయిట్లో అంత కంచి బోర్డర్స్ అయితే రావు.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ వస్తుంది మీకు. ఇదిగోండి, మీకు జెర్రీ కోటాకి కట్టే వాళ్ళకైతే ఈ వాల్యూ అనేది బాగా అర్థమవుతుందండి మీకు. మీకు షోరూమ్స్లో అయితే ఈజీగా త్రీ థౌజండ్ ప్లస్ ఉంటుంది మీకు, ఫోర్ థౌజండ్ ఫోర్ ఫైవ్ అలా ఉంటుంది మీకు. అది కూడా శారీ డిజైన్ తగ్గట్టుగా మీకు ఫ్యాబ్రిక్ అదే, బట్ మీకు జెరీ బోర్డర్స్ తక్కువ వచ్చి చిన్నది వచ్చి అలా వస్తుంది మీకు,
అంటే చిన్న బోర్డర్ ఒక ప్రైస్, పెద్ద బోర్డర్ ఒక ప్రైస్ అలా ఉంటుంది బయట.
అలా అనమాట. అండ్ మీకు దీంట్లో అన్ని పెద్ద బోర్డర్సే కాబట్టి దా దాంట్లో కూడా చాలా తక్కువ రేట్కి వచ్చింది మీకు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఓకే
అండ్ ఈ డిజైన్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. డార్క్ గ్రీన్ కలర్, గ్రీన్లో డార్క్ కలర్ మీకు ఇది. కింద వచ్చి రాణి పింక్ కలర్ బార్డర్ మీద మీనాకారి వర్క్ లాగా మీకు మొత్తం ఎలిఫెంట్ డిజైన్ చాలా బాగా వస్తుంది మీకు. Only just ten forty nine rupees మాత్రమే అండి.
ఓకే
స్టైల్స్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఖాదీ కంచి పైతానీ బార్డర్స్ అంటారు వీటిని.
ఓకే
శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ మీకు మ్యాచింగ్ మొత్తం కూడా బేస్ అనేది గోల్డ్ కలరే వస్తుంది మీకు. దాని మీద పైతానీ వీవింగ్లో స్పెషల్ డిజైన్స్ మీకు అన్నీ కూడా.
మల్టీ కలర్ ఇచ్చేసాడు.
మీనాకారి వర్క్ చాలా బాగా వస్తుంది మీకు. ఇది శారీ గెటప్ కదా, బార్డర్ గెటప్ కూడా చూసారు కదా. పళ్ళు అయితే చాలా హెవీగా వస్తుంది మీకు. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, చాలా రిచ్ పళ్ళు వస్తుంది మీకు.
ఓకే, చాలా రిచ్ పళ్ళు
అన్ని కూడా రిచ్ పళ్ళు వస్తాయండి మీకు ప్రతి ఒక్కటి కూడా. దీనికైతే బ్లౌజ్ అనేది స్మాల్ బూటా వస్తుంది మీకు. అన్ని కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ అండి మీకు.
అని విత్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటాయి.
విత్ బ్లౌజ్ అన్నీ వస్తాయి. మిస్ప్రింట్ రాదు, ఎక్కడైనా చిన్నది రావచ్చు రాకపోవచ్చు అంతే. నేను అందుకే నేనేం చెప్పలేదు అసలుకి, ఓకేనా.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రే కలర్ కాన్సెప్ట్, కింద వచ్చి హెవీ పట్టు బోర్డర్.
చాలా పెద్ద బోర్డర్.
శారీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. ఈ కాస్ట్ అయితే నథింగ్ అండి అసలుకి.
ఆ క్వాలిటీస్ రావు, ఇప్పుడు మేము ఇచ్చే క్వాలిటీస్ అయితే రావు.
ప్లస్ మీకు ఈ క్వాలిటీ తగ్గట్టుగా డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు డిజైన్ బట్టే మీకు అర్థమైపోయింది ఫ్యాబ్రిక్ ఎలాంటిదా అనేది. మీకు చిన్న చిన్న I mean I mean normal qualities మీద ఇలాంటి డిజైన్స్ అనేది రావు అసలుకి ఎక్కడా కూడా. నెక్స్ట్ ఇంకొక beautiful sari, light weight Kota ఇది, విత్ గ్యాప్ బోర్డర్ స్టైల్.
ఓకే, మంచి
అదే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా బాగుంది.
అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది.
శారీ డిజైన్ బాగుంది, బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. కాన్సెప్ట్స్ అయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మీకు, ఎవరు మిస్ కావద్దు, ఓకేనా. Only just one time offer మాత్రమే అండి. ఒకసారి వచ్చింది మళ్ళీ మళ్ళీ రాదండి. Paithani weaving border, peacock border స్టైల్లో.
okay, ఇదొకటి grey colour matching.
And sari మొత్తం గ్రే కలర్ మ్యాచింగ్. డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ వచ్చింది మీకు. Only just ten forty nine rupees మాత్రమే అండి.
Okay, A P Telangana వరకే.
Any two sarees free shipping.
అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు వాల్యుబుల్గా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
శారీ చూడండి ఎంత బాగుంది, చాలా హైలైట్ అనేది కూడా. కొద్దిగా బాగా ఓపెన్ చేస్తుంది, ఇంకా క్లారిటీ వస్తుంది.
చీర చాలా బాగుంది.
సారీ అయితే సూపర్ హైలైట్. మీకు ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్కి పక్కా కలెక్షన్స్ ఇవన్నీ కూడా పక్కా సూట్ అయ్యే collections.
Okay, light weight item కాబట్టి.
Party wear combinations కానీ, డిజైన్స్ కానీ, అండ్ ఫ్యాబ్రిక్ కానీ, బార్డర్స్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చాడు తక్కువ ప్రైస్లో అది కూడా.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రే కలర్, దాని మీద meenakari dark colour pink border and sari colour బాగుంది, that border కూడా చాలా బాగా ఇచ్చాడు.
Paithani border.
Only just ten forty nine rupees మాత్రమే అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, గ్రే కలర్కి నీమ్ జరీ బార్డర్ అండి.
ఓకే, చాలా పెద్ద బార్డర్ ఇచ్చాడండి.
ఇది హెవీ బార్డర్. ఇవి ఎక్కువగా లెహంగాస్కి వాటికి బాగా తీసుకెళ్తారు. మీకు కస్టమైజేషన్ అయితే చాలా నీట్గా ఉంటుంది.
కస్టమైజేషన్స్కి బాగా యూజ్ అవుతాయి ఈ రోజు కలెక్షన్స్ అయితే మొత్తం.
ఒక బొటిక్ వాళ్ళు శారీ తీసుకెళ్ళి మన దగ్గర వాళ్ళు రెడీ చేసి ఈజీగా సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలా సేల్ చేస్తారండి. ఎందుకంటే మనకి సేల్స్ వాళ్ళు బొటిక్ వాళ్ళు చాలా మంది వస్తారు. అందుకని మీకు ఐడియా కోసం చెప్తున్నాను మీకు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
ఇదొకటి,
ఖాదీ బ్యాంబూ అండి. ఇది ప్యూర్ అండి, హ్యాండ్లూమ్ గెటప్. శారీ అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇది పల్లపాటు.
ఇది పళ్ళు.
పల్లపాటు చూసారు కదా ఎంత హెవీగా ఉందో, రిచ్గా ఉంది మీకు. మొత్తం వీవింగే, మీకు ప్రింట్ అనుకుంటారేమో తక్కువ రేట్ అనేటప్పటికి, మొత్తం వీవింగ్ శారీసే అండి.
మొత్తం వీవింగ్స్ అండి.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, lavender shade with sky blue colour border.
మంచి colour combination. Okay,
అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో. మీకు మంగళగిరి పట్టులో వచ్చే కలర్ కాన్సెప్ట్స్ అన్నీ కూడా దీంట్లో దింపేశాడు అసలు. బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
జరీకోటాస్లో లైట్ వెయిట్ మళ్ళీ.
మీకు ఇంత కూడా బరువు ఉండదు. జస్ట్ ఒక thirty five grams forty grams అలా ఉండే వెయిట్స్ మీకు అన్నీ కూడా. అంటే జరీ బోర్డర్ చిన్నది పెద్దది కూడా దాని తగ్గట్టుగా వస్తుంది మీకు.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
మంచి గ్రీన్ కలర్.
మంచి గ్రీన్ కలర్, దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో లైన్స్ బోర్డర్ స్టైల్,
అండ్ ఇదైతే పెయింటింగ్ డిజైన్లా వచ్చిందండి.
అంటే pink and grey colour combination ఇచ్చాడు. దాంట్లో మీకు gold colour zari border,
okay, ఇవి కొన్ని కలనైతే షేడ్ బార్డర్స్ వచ్చాయి కాబట్టి కొన్ని లైట్ థిక్ అయితే పడుతున్నాయండి.
మంచి హనీ షేడ్ కలర్ అండి. కింద వచ్చే డార్క్ కలర్ బోర్డర్, శారీ మొత్తం కూడా వీవింగ్, దాని మీద చిన్న చిన్న డిజైన్స్.
మంచి హట్ డిజైన్స్ అండి,
మీకు బొటిక్కి వెళ్ళే వాళ్ళకైతే డిజైన్స్ అయితే అన్నీ బాగా అర్థమవుతాయండి. మన దగ్గర ఫ్యాబ్రిక్స్ కానీ క్వాలిటీస్ కానీ అండ్ డిజైన్స్ కూడా టూ గుడ్ అండి ప్రతి ఒక్కటి కూడా.
చాలా బాగున్నాయి.
పీచ్ కలర్, దానికి contrast border, self contrast అది కూడా.
okay,
బ్లూ కలర్కి పింక్ కలర్ జరీ బోర్డర్, బ్లూకి పింక్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
బ్లూకి పింక్.
పింక్ విత్ పింక్ ఇది.
ఓకే,
శారీ చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ ఇది కూడా.
అన్నీ పెద్ద పెద్ద బార్డర్స్ అండి, చాలా బాగున్నాయి.
కంప్లీట్ బిగ్ బోర్డర్స్ మీకు ట్రెండింగ్ కాంబినేషన్స్ అండి, అన్ని డిజైన్స్ అన్నీ కూడా. ఇది బాగాలేదు అన్నట్టు ఏది రాదు, ప్రతి ఒక్కటి highlight.
అండ్ కలర్ Combinations కూడా చూడండి, మోస్ట్ ఆఫ్ ఏది కూడా రిపీట్ అవ్వదు.
Classy combinations plus dark colour combinations మీకు ఇటు క్లాస్గా వస్తుంది ప్లస్ డార్క్ కాంబినేషన్ కూడా రెండు విధాలా బాగుంటుంది.
ఓకే ఓకే, ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్లో double border concept మీకు అది.
ఇదైతే double border
Yellow with pink, దాని మీద హ్యాండ్ డై స్టైల్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
yellow with pink.
అండ్ స్క్రీన్ షాట్స్ అనేవి క్లారిటీగా పెట్టాలి ఫ్రెండ్స్, క్లారిటీగా పెడితే నేను ఆర్డర్ తీసుకోగలను, లేకపోతే తీసుకోలేను.
అండ్ మన షాప్ Address వచ్చేటప్పటికి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. Four one five four one six tenth line వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుంది మనకి.
ప్రియారిటీ అయితే హోల్సేల్ వాళ్ళకే అండి. ఖాళీగా ఉన్నప్పుడు నేను రిటైల్ కూడా ఇస్తాను మీకు. రిటైల్ వాళ్ళు కూడా రెగ్యులర్గా పార్టీ ఒకళ్ళు ఇద్దరు వచ్చారంటే ఈజీగా ten thousand ten fifteen thousand అలా అవుతుంది మీకు. హోల్సేల్ వాళ్ళు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, బేస్ టు బేస్ తీసుకెళ్ళిపోతారు మన దగ్గర ఏదైనా కానీ. మీకు వీడియోలో చూపించేది జస్ట్ ఒక టూ త్రీ పర్సెంటేజ్ వరకే అండి మీకు వీడియోలో కాన్సెప్ట్ చూపించేది. ఇలాంటి కాన్సెప్ట్ తాలూకా శారీస్ మన దగ్గర ఉంటాయని తెలియజేయడానికి కోసం ఈ వీడియో.
ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి షాప్లో.
ఇంకా రకాలు అనేవి ఇంకా నా అసలు నంబర్ ఆఫ్ మీకు అంతులేని వీడియో, అంతులేని రకాలు ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి పిస్తా గ్రీన్ కలర్, దానికి Handloom బార్డర్ స్టైల్.
మనకి వీడియో గెటప్ వచ్చేటప్పటికి క్రీమ్ అనిపించిద్దండి, క్రీమ్ కాదు.
క్రీమ్ కాదు, పిస్తా గ్రీన్, చాలా light colour,
Okay
lavender shade, దాని మీద double border style.
okay, colour combination నేను దీంట్లో ఇంకోటి వచ్చింది కదా ఇందాక.
Classy violet colour, dark అనుకుంటారు, డార్క్ కాదు, చాలా క్లాస్ కలర్.
okay, మంచి లైట్ కలర్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంది బార్డర్ కూడా.
Half white colour combination, కింద గ్రే కలర్ బోర్డర్.
okay ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
ట్రెండింగ్ కాంబినేషన్స్ అన్నీ కూడా. Any two saris free shipping అండి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఓకే,
చాలామంది కూడా పొద్దున ఒక శారీ బుక్ చేసి సాయంత్రం ఇంకో శారీ బుక్ చేసి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వమంటున్నారండి. అలా కుదరదండి. ఒకేసారి బుక్ చేస్తేనే నేను ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలను. ఎందుకంటే శారీస్ బుక్ చేసి చేసినట్టుగా ఎప్పటికప్పుడు ప్యాకింగ్ అవుతూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటాయి.
అంటే డిస్పాచ్ ఎప్పటికప్పుడు అయిపోతాయి మనకి.
అందుకని చెప్తున్నా మీకు మళ్ళీ ఫస్ట్ ఈ ఒక్క శారీ పెట్టి తర్వాత మనీ వేసినాక ఈ శారీ వద్దండి ఇంకో శారీ పెట్టి అలా చేయకండి దయచేసి. ఏది కావాలో క్లారిటీగా చూడండి, తర్వాత అడగండి.
వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత బై చేసుకుంటే మీకు కూడా చాలా క్లారిటీగా ఉంటుంది.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కూడా చాలా బాగుంది.
ఓకే,
అన్నీ కూడా పండగ సందర్భంగా శారీస్ అండి. మీకు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా కొత్త స్టాక్ తాలూకా. శారీ చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బోర్డర్ స్టైల్, బ్లూకి నియాన్ పింక్ షేడ్ బోర్డర్.
అండ్ ఇది ఒకటి గ్యాప్ బార్డర్ మోడల్, మంచి రాణి పింక్ అండి.
అండ్ that కూడా దాంట్లో బాందీ డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చాడు మీకు డిజైన్ కాన్సెప్ట్ కూడా.
ఫ్లోరల్ డిజైన్ ప్యాటర్న్, కింద వచ్చాడు గంధం కలర్ హెవీ బోర్డర్.
ఇది టెక్స్చర్ మారుతుంది కాస్త మనకి,
అంటే ఫ్యాబ్రిక్ మారుతుంది ఇది.
అదే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
ఓకే,
బాందిని పట్టు స్టైల్స్ మీకు. ఇది కొద్దిగా మంగళగిరి పట్టుకి దగ్గరగా ఉంటుందండి, ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా వస్తుంది మీకు.
మామూలుగా మన ఛానల్లోనే మన ఛానల్లోనే థర్టీన్ హండ్రెడ్ థర్టీన్ ఫిఫ్టీ పెట్టినవండి ఇవైతే కొన్ని అయితే ఇంకా.
అండ్ కింద బార్డర్ అనేది హెవీ వస్తుంది. జస్ట్ ఒక త్రీ ఫోర్ శారీస్ ఉన్నాయని చెప్పి తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాను నేనైతే.
ఓకే
గోల్డ్ కలర్, దానికి double border style.
Okay
Grey colour, దాని మీద పికాక్ ప్యాటర్న్.
ఓకే, చాలా పెద్ద పికాక్ అండి, చాలా బాగుంది శారీ అయితే.
ఇలా చూపించిందే హైలైట్ అనుకోకండి, ప్రతి శారీ కూడా హైలైటే. బట్ ఏంటంటే శారీ తగ్గట్టుగా చూపిస్తున్నాను నేను. ఇది పెద్ద నెమలి కాబట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నాను అంతే, ఇది బాగుందని కాదు, అన్ని శారీస్ బాగున్నాయి.
ఓకే, చాలా బాగుంది శారీ అయితే.
ఎల్లో కలర్, దానికి కాంట్రాస్ట్ జరీ బోర్డర్. బ్లూకి ఆరెంజ్. డిజైన్స్ చూస్తారు అసలు ఎంత బాగున్నాయో, చాలా హైలైట్ అండి మీకు. ఎల్లోకి Paithani borders.
Okay,
Just only ten forty nine rupees మాత్రమే అండి.
ఇంకోటండి,
ఇంకొక బ్యూటిఫుల్ శారీ, హనీ కలర్ ఇది, కింద రెడ్ కలర్ బార్డర్.
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్లో పెద్దగా రాకుండా సన్నగా ఇచ్చాడు.
అంటే గ్యాప్ బార్డర్స్లో ఇన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మీకు. అంటే మనకు తెలిసిన గ్యాప్ బార్డర్ ఒకటో రెండు స్టైల్స్ అంతే.
మామూలుగా పెద్దది వచ్చి వస్తుంది గ్యాప్ బార్డర్ అంటే.
అంతే, అంటే కింద పైన లైన్స్ ఇచ్చేసి మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేస్తాను మీకు. దీంట్లో ఏంటంటే డిజైన్ తగ్గట్టుగా బార్డర్ మారిపోయింది మళ్ళీ.
ఓకే
ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ మీకు పట్టు బార్డర్ స్టైల్స్లో, ఎలిఫెంట్ ప్యాటర్న్,
ఓకే, చాలా బాగుంది. ఆ ఎలిఫెంట్ కూడా ఒకే కలర్ కాదండి, మల్టీ కలర్లో ఇచ్చాడు, రెయిన్బో కలర్స్ ఇచ్చాడు.
మల్టీ డైయింగ్ అదంతా కూడా బాందినిలోనే,
ఓకే, గ్యాప్ బార్డరు, మళ్ళీ డబుల్ బార్డరు, మళ్ళీ బాందిని,
బాందిని స్టైల్. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి శారీస్ అన్నీ కూడా.
త్రీ ఫోర్ టైప్స్ కలిపి వచ్చిందండి శారీ అయితే. చాలా బాగుంది. సింగిల్స్ అండి కాబట్టి అని కూడా.
Green with royal blue colour border.
Okay,
Style చూసారు ఎంత బాగుందో. శారీస్ అయితే అన్నీ హైలైట్ అండి, ఎవరూ మిస్ కావద్దు.
మంచి గ్రీన్ పెద్ద బార్డర్, పైన మెంతి పచ్చ.
మెంతిపచ్చ, దానికి కింద హెవీ బోర్డర్. కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళు అంటే ఫార్టీ ఇయర్స్ అలాంటి వాళ్ళు కట్టుకుంటే శారీస్ చాలా బాగుంటాయి. ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా నీట్గా క్లాసీగా ఇచ్చింది. అంటే చాలా మంది అనుకుంటారు ఇంత పెద్ద బార్డర్ ఉంటే పెద్దవాళ్ళు కట్టలేరేమో అనుకుంటారు.
అంటే మనకి ఆ ఫోల్డ్ మీద పెద్దది అనిపించిద్దేమో, కొన్ని శారీస్ అయితే అంత పెద్ద బోర్డర్స్ అయితే ఏం కాదండి.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మొత్తం డై చూడండి ఎంత బాగుందో, చాలా బాగా ఇచ్చాడు.
ఓకే,
అండ్ కింద బార్డర్ స్టైల్ కూడా చాలా నీట్గా ఉంది.
ఒరిజినాలిటీగా ఉంది అసలుకి ఆ ప్రింట్ కూడా, డై కూడా మనకి.
గోల్డ్కి zari border style, floral print style.
Okay,
ఇది కూడా సపోటా గోల్డ్ అండి ఇది. అంటే గోల్డ్ అనే గోల్డ్ అనేటప్పటికీ మరీ హెవీ గోల్డ్ అంటే క్లమ్జీ క్లమ్జీగా మరీ ఎక్కువగా ఉంటుందా అనుకుంటారు.
మళ్ళీ శారీ అంతా బుట్టా వచ్చాడు కదా.
సపోటా గోల్డ్ చాలా బాగుంది. ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి.
ఓకే, ఇది స్కై బ్లూనా గ్రేనా?
ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. స్కై బ్లూ అండి.
Okay
Gold colour same border concept honey gold అండి ఇది.
ఓకే, టూ కలర్స్ వచ్చేసింది కాన్సెప్ట్స్.
తేనె గోల్డ్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
ఓకే, మంచి పేడింగ్ ప్యాటర్న్లో వచ్చినట్టు ఉందండి శారీ అయితే.
యాంటిక్ సిల్వర్ కాంబినేషన్ ఇది. శారీ మొత్తం సిల్వర్ జరీ బూటాని, కింద కాంట్రాస్ట్ బోర్డర్. గ్రీన్కి Paithani design,
ప్లస్ చూసారు ఎంత బాగున్నాయి అసలుకి.
gold colour,
okay,
flower designs వేరండి రెండు కూడా.
ఇది పైన చూస్తే మనకు అర్థమైంది, కింద బార్డర్ ఒకేలా అనిపించింది కానీ పైన మీకు చూస్తే అర్థమవుతుంది.
డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్ మీకు ఇది.
ఓకే, గ్యాప్ బార్డర్లో మళ్ళీ మనకి మొత్తం okay
కింద Bentex border, fading design sari.
Sari getup అయితే మొత్తం ఇది
ఓన్లీ సింగిల్ శారీస్ అండి ఏదైనా కానీ.
ఒక్కొక్కటే ఉంటుంది కదా.
గోల్డ్కి పైతానీ బోర్డర్ స్టైల్స్, బ్లూకి కాంట్రాస్ట్ శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఓకే
అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రే కలర్, దాని మీద ఫ్లోరల్ డిజైన్, గ్రీన్లో పేడింగ్ అండి.
ఓకే, గ్రీన్లో పేడింగా. ఓకే, ఇలా కలర్ అనేది వస్తుంది మనకి.
కింద రాయల్ బ్లూ చూసాం కదా, దానిలోనే neon orange,
ఓకే, orange colour,
neon orange ఎల్లోకి Paithani border styles.
Paithani border,
And ఇదైతే ముడికా సిల్క్ అండి. ఇది ముడికా సిల్క్ అంటారు, ముడికా సిల్క్ శారీ మొత్తం కూడా సెల్ఫ్లో వీవింగ్ వస్తుంది కంప్లీట్గా.
ఏం సిల్క్? ఓకే, ముడికా సిల్క్ అంటండి. ఓకే,
ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా వస్తుంది మీకు, చాలా బాగుంటుంది.
ఇది కూడా సేమ్ ప్రైజే కదా?
సేమ్ ప్రైస్ అండి. హై fancy getup అండి ఇది.
Okay, high fancy getup.
ఓకేనా? మీకు పట్టు శారీస్ కట్టలేని వాళ్ళు కూడా చాలామంది కాస్ట్లీ వాటిలో నీట్గా క్లాస్గా లైట్ వెయిట్ ఉండేట్టుగా అలా తీసుకుంటారు. ఆ టైప్ ఆఫ్ విధంగా కట్టే శారీస్ ఇవన్నీ కూడా
అండ్ ఇది ఒక మోడల్.
పోచంపల్లి ప్యాటర్న్లో. అండ్ కింద వచ్చి zari border, back side sari part మొత్తం ఇలా వస్తుంది మీకు ఇది. దాంట్లోనే grey colour,
Okay, grey colours అనేది తొందర రావండి మనకి ఈ గెటప్ శారీస్లో.
only just ten forty nine rupees మాత్రమే అండి.
అండ్ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది, అది కూడా ఏపీ తెలంగాణ వరకు.
ఎనీ టూ శారీస్ అండి. గ్రీన్కి పింక్ కలర్ బోర్డర్.
ఓకే
ఇంకో concept of design, heavy floral style మీకు ఇది.
okay,
ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇది.
ఇంకో ప్యాటర్న్ అండి, పికాక్ డిజైన్ ఇది కూడా.
స్టైల్లో పికాక్ డిజైన్ ఇది కూడా.
ఎక్సలెంట్గా ఉంది అసలుకి శారీ, సూపర్ ఉంది అసలుకి.
శారీ చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ వచ్చింది మ్యామ్ మీకు ఇది.
అండ్ శారీస్ గెటప్స్ అయితే అన్నీ ఓపెన్ చేసి ఎంత హెవీ ఎంత క్లాసీ లుక్ అయితే ఉంటాయండి. కాకపోతే అన్నీ ఓపెన్ కుదరదు కాబట్టి వీడియోలో అన్నీ ఓపెన్ చేయట్లేదు.
Pattern painting design, blue colour.
Okay, painting ప్యాటర్న్లో ఇది ఒకటి,
రాణి పింక్ కలర్.
ఓకే,
అండ్ ఈ డిజైన్ కూడా చాలా హైలైట్.
సేమ్ ఇప్పుడు చూసిన దాంట్లోనే కదా ఇది,
రాధాకృష్ణ డిజైన్ లోనే కొద్దిగా డిజైన్ మారుతుంది.
ఓకే,
సింగిల్ సింగిల్ డిజైన్స్ అంటే మీకు అన్నీ కూడా
ఒక్కొక్కటే ఉంటాయండి అన్నీ కూడా.
సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ మీకు అన్ని. Only just ten forty nine rupees మాత్రమే. మంచి బ్లూ కలర్. ఇన్ని కలర్స్ ఇంత ప్యూర్ క్వాలిటీలో ఇన్ని డిజైన్స్ అనేది ఎవరు ఇవ్వలేరండి మీకు. ఒకవేళ మీరు ఏదైనా షోరూమ్కి వెళ్ళినా కూడా ఒక జస్ట్ ఒక twenty pieces twenty five pieces అలా చూపిస్తారు కానీ ఇన్ని type of different type of patterns అనేది చాలా తక్కువ మీకు వచ్చేది.
అది కూడా ఎక్కువ ఫ్లోరల్స్లోనే వస్తాయి, ఇన్ని మంచి డిజైన్స్ అయితే Rao. ఓకే,
that కూడా తక్కువ రేట్లో ఆఫర్, అందరికీ అందుబాటు అయ్యే రేట్లో మీకు అన్నీ కూడా.
కాస్ట్లీ శారీస్ అందరికీ అందరూ కట్టుకోగలగాలి అని చెప్పేసి మనం ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి.
చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి క్లాసీ ఆరెంజ్ కలర్. అంటే మీకు ఇది ఆరెంజ్ అని చెప్పడానికి లేదు, పింక్ అని చెప్పడానికి లేదు, చాలా నీట్గా ఇచ్చాడు మీకు ఇది.
ఓకే,
అండ్ మీకు కైదాని ఖాదీ పైతానీలో ఇంకొక beautiful sari, gold colour base అయితే శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు ఇది. కింద బార్డర్ అయితే చాలా హైలైట్ అండి మీకు. ఇందాక పళ్ళపాటు చూపించా కదా, పళ్ళపాటు కూడా చాలా హెవీగా వస్తుందండి మీకు ఇది.
దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే శారీ డిజైన్ మారుతుంది.
శారీ డిజైన్ మారుతుంది. Green colour.
Okay, మనకి ఈ వీడియోలోకి అయితే బ్లాక్ కనపడుతుందండి, గ్రీన్ కలర్ అంట.
డార్క్ గ్రీన్ అండి.
ఓకే, bottle green.
అంతే dark green, bottle green ఇది. గోల్డ్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఓకే, ఇదైతే గమనించండి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి మనకి,
డిజైన్ మ్యాచ్ అవుతుంది మీకు. రెండు పక్క పక్కనే పెట్టాను చూడండి, డిజైన్ మ్యాచ్ అవుతుంది.
డిజైన్స్ చేంజ్ ఉంటాయి.
దానిలోనే ఇంకొక beautiful sari,
Okay,
pink colour, కింద వచ్చేప్పటికి zari border style, blue border, design కూడా చాలా బాగుంది.
blue border
అన్నీ కూడా కాస్ట్లీ వాటి తాలూకా మీకు తక్కువ రేట్లో వస్తున్నాయండి, హోల్సేల్ రేట్కి.
అండ్ ఇది ఒకటి గ్రీన్.
గ్రీన్కి కాంట్రాస్ట్ బోర్డర్, గోల్డ్లో ఇంకొక డిజైన్.
ఇలా వస్తుంది ఫ్రెండ్స్.
ఓకే, మొత్తం ఇది
ఇదంతా కూడా పళ్ళపాటి,
పెద్ద పళ్ళునే వస్తుంది, షార్ట్ పళ్ళు అయితే కాదు.
హెవీ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళనే. జరీ కోటలో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్,
చీర అయితే చాలా బాగుంది స్మాల్ బార్డర్తో.
చాలా బాగుంది. Blue colour
okay,
designs చూసారు కదా ఎన్ని వచ్చినాయో, అన్నీ కూడా పండగ ఆఫర్ ఐటమ్.
ఈ డిజైన్లో అయితే మన కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయి.
Green with contrast border, gold with heavy border,
Okay
gold with green ఇది కూడా
okay and red and yellow.
Khadi weaving fabric, దాని మీద బటర్ఫ్లై డిజైన్ మీకు ఇది. చూడండి ఇలా వస్తుంది మీకు బటర్ఫ్లై,
ఓకే, శారీ అంతా ఈ వీవింగ్ వస్తుంది.
మొత్తం వీవింగే కంప్లీట్గా. ఇది ఒక బ్యూటిఫుల్ శారీ వైట్ బేస్తో. శారీ చూడండి, హ్యాండ్ కలంకరీ డిజైన్ ఇది.
చాలా పెద్ద బార్డర్ అండి అసలుకి,
మీకు ఈ టైప్ ఆఫ్ శారీస్ కూడా బయట దొరకవండి ఎక్కడ కూడా.
ఆ ప్రైస్కి దొరకవు అసలుకి.
ప్లస్ మీకు శారీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా స్పెషల్గా మనం చూసి చేయించినాయి అండి ఇవన్నీ కూడా. జరీగోడలో పెద్ద border style, classy grey colour ఇది, ఫ్లోరల్ డిజైన్, కింద వచ్చి పట్టు బోర్డర్ స్టైల్.
పెద్ద బార్డర్ ఇది కూడా ఫ్లోరల్ ప్యాటర్న్.
ఓకేనా? స్నఫ్ కలర్, దాని మీద పట్టు డిజైన్ బోర్డర్. శారీ మొత్తం కూడా బాందీ ప్యాటర్న్,
ఓన్లీ పానిని ప్యాటర్న్ అనే కాదు, సెల్ఫ్ బుట్టా కూడా వస్తుంది.
జరీ వీవింగ్ కూడా వస్తుంది మీకు. దాంట్లోనే ఆరెంజ్ కలర్, కింద violet colour border,
ఇదొకటి
wine shade, కింద రా బే పింక్ బోర్డర్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
పెద్ద బార్డర్, మంచి కలంకారీ.
కలర్ కూడా బాగుంది, కాంబినేషన్ కూడా బాగా ఇచ్చాడు ఇది. Only just ten forty nine rupees అండి. ఇంత తక్కువ రేట్లో మంచి మంచి శారీస్ వచ్చినాయి మీకు. అండ్ మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో చేసేయండి. మన షాప్ నేమ్ వచ్చేటప్పటికి Annavarapu and Sons, shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth left side, Guntur వస్తుంది మీకు ఇది. బ్యూటిఫుల్ శారీ అండి, పట్టు మీద వీవింగ్ ఇది, సాఫ్ట్గా వస్తుంది మీకు ఇది. మీకు సెమీ ఉప్పాడ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది మీకు డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీ అయితే సేల్ కాదండి, గివ్ అవే అండి. అండ్ గివ్ అవే రూల్స్ తెలుసు కదండి, వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా చేయాలి. అండ్ మన దగ్గర ఇప్పుడు దాకా తీసుకున్న మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో చేసేయాలి. Thank you for joining.